హలో ఫ్రెండ్స్, మళ్ళీ రాగంటలు పడ్డానికి అయితే వచ్చాను ఏట్లోకి. ఓ కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి ఇందులోకి వచ్చి ఇందులో నుంచి ఇట్లా డైరెక్ట్గా ఇటు వచ్చాను. లోతు ఎక్కువ లేదు, మోకాళ్ళ వరకు అయితే వచ్చింది. చూడండి, ఇంక ఎటు చూసినా ఇసుకే. ఇక్కడ నుంచి 2 కిలోమీటర్లు అయితే నడిస్తే సేమ్ ఇలాంటి పాయ ఇంకోటి వస్తుంది. అక్కడ వరకు 2 కిలోమీటర్లు వస్తుంది. అక్కడ 2-3 వస్తుంది అనుకుంటా. అక్కడికి వెళ్తే కానీ. రెండో పాయ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా కనిపిస్తున్నారు కదా చివరి ఇద్దరు అక్కడే. నేను వచ్చేసరికి ఆట అయితే స్టార్ట్ చేస్తారు. పిండి ఆల్రెడీ కలిపేసి ఉంది. అంకుల్కి అయితే ఒక పైలట్ పడింది చిన్నదే.
అట్టే అయ్యా.
గురక పడింది.
ఏనా?
ఏడు వదిలేస్తారా?
పిలాపి గురక పడిందండి.
పిలాఫీ గురక.
దీన్ని మళ్ళీ వదిలేసేస్తున్నాం. Thank you. వెళ్ళరామ్మా చక్కగా వెళ్ళమ్మా.
వెళ్ళేదే లోతు కావాలి.
Okay right.
అట్టగా వెనకాల ఏదో పడింది, తీస్తే కానీ తెలియదు ఏం చేప అనేది.
ఒక షాప్ పడిందండి మనోడికి, మరి తీస్తున్నాడు. నైట్ షికారు చేస్తున్నాము.
అది అటు వెళ్ళినట్టుంది అన్నయ్యకి.
ఏదన్నది కానీ వస్తుంది మరి. పడిందండి. ఓకేనండి, పిలాఫీ పడింది. ఇదిగోండి. వా వండర్.
అన్న తీసుకొచ్చినట్టుంది.
ఇదిగోండి, ఇతను కొట్టింది చేప,
ఊరు అన్నది కూడా వేసుకొచ్చినట్టుంది.
వేసుకొచ్చింది. తీసే.
నాలుగు పడిపోయిందా?
అన్నీ ఇలా పిలాఫీలు లాగుతున్నాయి.
ఈ నా ఫీడర్కి అయితే పిండి అయిపోయింది. పిండి పెట్టుకుంటున్నా. ఇప్పుడు సడన్గా డబ్బా సౌండ్ అయితే వచ్చింది, చేప లాగినట్టు. ఇంకా పిండి అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాను.
ఏడుస్తుందయ్యా? ఆ కొంచెం నీళ్ళు సరిపోవా పైన?
అంకుల్ వేసుకుందండి.
హలో.
ఓహో అంకుల్, చేప అనుకుంటున్నా.
మొత్తం
చేప అంటారా? వైరు చుట్టనా?
వైర్ చుట్టే మళ్ళీ విసురుతానికి బాగుంటుంది.
చుట్టే. ఏమై ఉంటుంది?
బాగా వేసిన బర్రని ఎత్తుకెళ్ళిపోయింది. అంకుల్ ఒక్క నిమిషం, ఇది వేసుకుంది, మూడు వేసుకుంది.
ఉరక.
కొరకానా? మాదిరి మాదిరి కొరక.
చుట్టావా?
చుట్టాను, ఇక్కడ చిన్న చిక్కు పడింది.
అమ్మా అమ్మా వస్తాను చేయలేరు. అన్నా అన్నా వదిలి ఫోన్ చేసింది.
వస్తున్నా, తీసుకుంటావా మరి దీన్ని?
ఉం?
తెస్తా, వీడియో తీసుకుని వెళ్తాను, వెళ్తావా? తీసుకుంటావా?
అయిపోయింది, తీసుకెళ్ళిపోండి దాన్ని.
సరే.
ఇది పెద్దది ఉన్నట్లే పెద్దది ఎక్కడికి వెళ్తుంది ఇదే.
పిలాపి, అరే పిలాపి వస్తుంది, ఆగు లాగు. ఎత్తు. సిక్కుపడిద్ది, అటు వైర్లు ఉంది.
ఎలా అభియానా చేస్తున్నారా?
పెద్ద పిలాపులు, పెద్ద పిలాపులు. వస్తున్నాడు, కింద పెట్టు.
ఆట అయితే అయిపోయింది. ఇంకా చేపలు తీసుకుని మొత్తం సదిరేసుకున్నాం, బయలుదేరుతున్నాం ఇంటికైతే. 1 గంట అయింది.
3 కిలోలు ఉంటాయా?
అరే ఏదో గొడవ అవుతున్నట్టు. అమ్మ కళ్ళ కొట్టింది ఇసుక.
తలకాయ పెట్టు, తలకాయ వేయాలి లోన.
అంకుల్ ఒకసారి దీని లోపల లేటేరా.
చూసావా?
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay, bye.